రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ చేసినా, ఏ పత్రిక ప్రకటన వచ్చినా, ఏ కార్యక్రమం చేసినా, ఏది చేసినా కూడా మేము తలదించుకొని కాముగా అంగీకరించిపోతాం. ఎందుకంటే మేము ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులం, ప్రజాస్వామ్యవాదులం, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులం, మరి ముఖ్యంగా ఈ దేశ మూలవాసులం. అదే రాజ్యాంగంగా వ్యతిరేకంగా ఏ ప్రకటన వచ్చినా, ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా దీన్ని మాత్రం సహించే పనే లేదు. దేనికైనా సిద్ధపడతాం, మరి ప్రాణత్యాగానికైనా బలిదానమైనా చేసుకుంటామని తెలియజేస్తున్నాను. మరి నిన్న మందకృష్ణ మాట్లాడుతూ వర్గీకరణను ఆపతరం మీ వల్ల కాదు, మీ బాబుల వల్ల కాదు, మీ తాతల వల్ల కాదు అంటారు. ఈ వర్గీకరణ ఆపుతనం మా వల్ల తీసి పక్కన పెడితే చనిపోయినటువంటి మా బాబులు మా తాతలు ఎక్కడి నుంచి వస్తారన్నా? నీకు ఒకటే తెలియజేస్తున్నాం, నువ్వు రాజ్యాంగం ప్రకారం ఏదైనా చేసుకో, మేము తల దించుకొని కాముగా వెళ్ళిపోతాం. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణ మీద తీర్పిచ్చిన సంగతి అందరికీ తెలుసు. దీని మీదట మన రాష్ట్రంలో అధికార పార్టీ కానీ ఏదైనా సరే వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చి చూడండి. ఈ మాలల జాతర ఏందో, ఈ మాలల ప్రతాపం ఏందో, ఈ మాలలో సునామీలో ఎవరు నిలబడ్డా, ఎవరైనా సరే అధికార పార్టీ అయినా మరి అనధికార పార్టీ అయినా ఎవరు కూడా ఈ సునామీకి తట్టుకునే ప్రసక్తి లేదని, ఈ దేశం మరి కొట్టకపోద్దని, అగ్నిగుండంగా మారిపోద్ది వర్గీకరణకు అనుకూలంగా ఏ ప్రభుత్వమైనా తీర్పు ఇస్తే. ఇది గుర్తుపెట్టుకో మందకృష్ణ అని అంటున్నాను. దీని విషయం మీదట కొంతమంది పాటల ద్వారా మమ్మల్ని దూషిస్తారు, మరి కొంతమంది గజ్జిగట్టి దూషిస్తారు, మరి నువ్వు ఒక పెద్దవాడి అయ్యుండి కూడా నోటికొచ్చినట్లు మాట్లాడతారు. మీ అందరికీ సమాధానం చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది. మాలల జాతర మొదలైంది. మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దీనికి సామెత ఒకటి ఉంది. 1000 గొడ్లను తిన్నటువంటి రాబందువు ఒక్క తుఫానుకు గాలివానకు కొట్టకపోయిందనే సామెత కూడా మీరు గమనించుకోవాలా. మన ఒంట్లో శక్తి ఉందని, ఏదో నోర్లు ఉన్నాయని మరి ఇష్టానుసారంగా మాట్లాడితే యువతలోడు సహనాన్ని పరీక్షించినట్టే. ఎంతోసేపు సహనం ఉండదు. ఈ సహనానికి హద్దు మరి దగ్గరలోనే వస్తుందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ వాస్తవంగా జనాభా సెన్సెస్ ఈ రాష్ట్రంలో ఇప్పుడు 2024లో సెన్సెస్ తీయండి. ఎలా తెస్తారు? రాజ్యాంగం ప్రకారం జనాభా లెక్కలు తేల్చాలా? రాజ్యాంగం ప్రకారం జనాభా లెక్కలు ఎలా తేల్చాలా? కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఈ అధికారం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదో వన్ మ్యాన్ కమిషన్ వేసి what is what అని తేల్చి అదే తప్పులు తడాకాలతోటి వర్గీకరణ చేద్దాం అనుకుంటుందేమో, అదేం కుదరని పని. వాస్తవంగా రాజ్యాంగం ప్రకారం కేంద్ర ప్రభుత్వం మాత్రమే జనాభా లెక్కలు తామాషా తీసి what is what, ఏ కులానికి ఎంత వర్గీకరణ చేయండి, ఇది రాజ్యాంగం ప్రకారం. మీరు రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ చేస్తామంటే దానికి మేము తలగ్గిపోతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ పని చేసినా, ఎవరు చేసినా ఇది సహించేది లేదు. దీన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాం, అడ్డుకట్ట వేస్తాం, మా సునామీలో మొత్తం కొట్టుకొని పోతారని తెలియజేస్తున్నాను.